అప్పర్ చెస్టు కడిమే బు మిడిల్ చెస్ట్ జాస్తి బందేండ్ ఇవ్వ నెం మెజర్మెంట్ ఈ ఈ బ్లౌజ్ నల్లి అప్పర్ చెస్ట్ బిట్టు 35 ఇంచ్ బంద మిడిల్ చెస్ట్ 38 ఎయిట్ 35 38 సో థర్టీ అవగ సో నన్ను అప్పర్ అందర నల్లి 1 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ మూ 36 సిక్స్ so, 36 సిక్స్ బ్యాక్ సైడ్ మెజర్మెంట్ ఏం ఇయ అది థర్టీ సిక్స్ నల్ే మెజర్మెంట్ హాండి టోటల్గా నేను ఇవగా మిడిల్ చెస్ట్ ఏద్యాలలో అదక ఫ్రంట్ భా ఫ్రంట్ పార్ట్ గా హార్మోన్ డౌన్ సైడ్ అలా అల్లి ఒం ఇంచ్ ఎక్స్ట్రా తగ్గ దీని హార్మోన్ డౌన్ సైడ్ గాంచు ఎక్స్ట్రా తగ్గినీ ఫ్రంట్ సైడ్ ఉప్స్ అల్లి అది అర్ధ ఇంచ్ తినీ ఆవ అర్ధ డబల్ మేలు అర్ధ అంద్ర ఒంచు ఇల్ ఒక్క ఎర్డు ఇంచు ఎక్స్ట్రా ఆగ మ మిడిల్ చెస్ట్ కరెక్ట్ పర్ఫెక్ట్ ఆగి ఫిటింగ్ బందే హార్మోన్ అల్ రింకల్స్ బర కస్టమర్ వేర్ బ్లౌజ్ ఈ మెట్ వేరియేషన్స్ బ్లౌస్ ఈ మాట్ కటి అల్ట్రేషన్ బాడీస్ బర్త ఆవే ఈ కటింగ్స్ సో ఇద నా నోడ్కొని కట్ మి రింకల్స్ హార్మోని కళగ్ రింకల్స్ కూడా థ్యాంక్ యూ